Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శిలోని మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఈరోజు దర్శికి సంబంధించిన రెవెన్యూ సదస్సు దర్శి తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్ఐపి శ్రీనివాసరావుతో కలిసి నిర్వహించబడింది. ఈ రైతు సదస్సుకు అధిక సంఖ్యలో రైతులు వచ్చి వారి భూ సంబంధమైన సమస్యలపై అర్జీలు దాఖలు చేసుకోవటం జరిగింది. దర్శి నగర పంచాయతీ పరిధిలోని అన్ని శ్మశాన వాటికలకు అధికారులు హద్దులు ఏర్పాటు చేసే చర్యలు చేపట్టారు. అలాగే ప్రభుత్వ స్థలాలు ఆక్రమణలకు గురి కాకుండా తగు చర్యలు చేపట్టారు. 100 ఏళ్ల నాటి ప్రభుత్వ రెవెన్యూ భవనమునకు మరమ్మత్తు చర్యలకు కూడా ప్రజాభిప్రాయం మేరకు చర్యలకు తహసీల్దార్ శ్రావణ్ కుమార్ తగు నిర్ణయాలు చేపట్టడం జరిగింది.
ఇప్పుడు ఏంటి, ఈ పోరంబో కాకుండా ప్రభుత్వ భూమి కాకుండా మార్చాలంటారా? సురేష్.
పేపర్.